హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ రొటీన్ అన్నమాట. ఇంకా సండే కదా, లేవడం అయితే కొంచెం లేట్ అయింది. ఇంకా పిల్లల స్కూల్లో అయితే ఉన్నప్పుడు అయితే తొందరగానే లేస్తాం కదా. ఇంకా ఈ సండే రోజు కదా, ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళడం లేదు కదా అని కొంచెం లేవడం అయితే లేట్ అయిందనమాట. ఇంకా ఇంట్లో పనులు అయితే కొన్ని అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇక్కడ పిల్లల కోసం అయితే ఇంకా పాలు, ఇంకా ఇక్కడ రాగి జావ అయితే చేస్తున్నాను అనమాట. డైలీ అయితే మేమైతే రాగి జావ తాగం, కానీ ఇంకా అప్పుడప్పుడు అయితే చేస్తూ ఉంటానన్నమాట. అదేంటో కానీ రాగి జావ తాగినా కూడా చాయ్ తాగంది అయితే అస్సలు ఉండము. చాయ్ తాగకుంటే తలనొప్పి లేస్తుంది అన్నమాట. అందుకోసం చాయ్ కూడా పెడతానన్నమాట. ఇంకా పాలైతే వేడయ్యాయి కదా, ఇంకా పిల్లల కోసం అయితే పాలైతే పోస్తున్నాను. ఇంకా పాలు పోసి మేమైతే రాగి జావ పోసుకున్నాం. పిల్లలకైతే హార్లిక్స్ ఉండే ఇంట్లో, ఇంకా హార్లిక్స్ అయితే వేసి కలుపుతున్నాను, కొంచెం షుగర్ అయితే వేసి. ఇంకా నేనైతే ఇక్కడ చాయ్ కూడా పెడుతున్నాను అన్నమాట. రాగి జావ తాగిన తర్వాత చాయ్ అయితే పెట్టాను, చాయ్ కూడా తాగినాం. తర్వాత ఇంకా కొన్ని పనులు అయితే ఇంట్లో పనులు కంప్లీట్ చేసుకున్నాను.
ఇంక ఇంట్లో పనులు అంటే ఇంకా బాసనలు అయితే తోముకున్నాను. చాయ్ ఇట్లా తాగినాం కదా, రాగి జావ చేసుకున్నాం కదా, ఇంకా అవైతే అన్నీ తోమేసుకొని ఇంకా పిల్లలకు స్నానం చేయించి ఇంకా బట్టలు అయితే పిండేసాను అనమాట. బట్టలు అయితే పిండిన తర్వాత ఇంకా ఆరేసాను. ఇంక లోపలికైతే వచ్చి బాసనలు అయితే తోమాను కదా, వీటిని అయితే సర్దుతున్నాను. అదేంటో కానీ బాసనలు అయితే ఎన్ని ఉన్నా తోముతాను, కానీ ఇలా సర్దాలంటే అసలు బద్ధకం అవుతుంది అన్నమాట. సర్దాలనిపించదు.
ఇంకా తోమిన
తర్వాత అయితే స్టాండ్లో వేసుకుంటాం కదా బాసనలు సింకులో, అందులో వేయకుండా ఇంకా స్టవ్ దగ్గరనే బోర్లించుకున్నాను అనమాట. ఇలా అయితే వాటర్ కూడా తొందరగా ఆరుతాయి కదా, అందుకోసమని ఇక్కడనే బోర్లించాను. ఇంకా అవి అయితే ఎక్కడెక్కడ సర్దేశాను. ఇంకా మా వారైతే చికెన్ అయితే తెచ్చాడన్నమాట. సండే కదా, అయితే చెరుగుతున్నాను అనమాట.
ఇక్కడైతే ఇంకా బియ్యం
బియ్యంలో అయితే కొంచెం పురుగులు అయితే పట్టినాయి అనమాట. లక్క పురుగులు, కొంచెం తెల్ల పురుగులు ఉంటాయి కదా, అవి పట్టినాయి అనమాట. ఎందుకంటే ఇవైతే బియ్యం తీసుకొచ్చి చాలా రోజులు అవుతుంది.
మనం
పట్టించుకున్న బియ్యంలో కొంచెం తవుడు ఎక్కువగా ఉంటుంది కదా, అందుకోసం పురుగులు పడతాయి. ఇంకా చాలా రోజులైంది కదా, ఇంకా పట్టాయని చెరిగాను. మనం పట్టించుకున్న బియ్యం అయితే చాలా రోజులైతేనే అవి కూడా చాలా బాగుంటుంది. అన్నం కూడా అన్నం మంచిగా ఎదుగుతుంది అన్నమాట బియ్యం ఎక్కువ రోజులైనాయి అంటే. ఈ రోజైతే సండే కదా, ఇంకా సండే కానీ మా వారైతే చికెన్ తెచ్చాడు, అదైతే క్లీన్ చేశాను అనమాట, కడిగాను. ఇక్కడ గోంగూర చికెన్ చేద్దామని గోంగూర అయితే కట్ చేస్తున్నాను. ఈ గోంగూర చికెన్ అయితే నేనైతే వండడం ఫస్ట్ టైము, ఎలా ఉంటుందో ఏమో చూడాలి. ఇంకా మీరు ఎప్పుడైనా వండారా? వండితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
గోంగూరని
అయితే మొత్తం అయితే కట్ చేశాను అనమాట. ఇంకెక్కువే ఉంది కానీ నేను ఫస్ట్ టైం చేస్తున్నా కదా, అందుకోసమని కొంచెం అయితే ఇంకా ఆకులు అయితే చుంచి అయితే కడుగుతున్నాను అన్నమాట.
ఇంకా
గోంగూర కడిగేసి ఇంకా ఇక్కడ ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. ఇది ఎలా వండానో చూపిస్తాను రండి. ఇంకా ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇంకా కడాయి అయితే పెడుతున్నాను. కొంచెం ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేస్తున్నాను. ఒక రెండు పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి అయితే వేసాను.
ఇంకా ఇందులో ఒక ఆనియన్, ఒక పెద్ద ఆనియన్ అయితే కట్ చేసి వేసాను అనమాట. కొంచెం గోలిన తర్వాత ఇంకా మనం మసాలా ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, అవి అయితే అన్నీ వేసుకోవాలి. కొంచెం అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక టీ స్పూన్ అంతా అల్లం కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. నేను గోంగూర వేస్తున్నాను. అసలు నేను ముందే గోంగూర వేసుకుందాం అనుకున్నా, ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్న తర్వాత కర్రీ వండుదాం అనుకున్నా, కానీ మర్చిపోయాను అనమాట. మసాలా ఇంగ్రీడియంట్స్ వేసినాక గోంగూర వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని తర్వాత చికెన్ అయితే వేస్తున్నాను. చికెన్లో వాటర్ ఉంటాయి కదా, వాటర్ పోయేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
చికెను
తర్వాత ఇంకా మూత తీసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ అయితే పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
లై
లైటింగ్ అయితే అంత బాగాలేదన్నమాట, కొంచెం కెమెరా ప్రాబ్లం కూడా ఉంది, అందుకోసమని ఇలా అయితే కనిపిస్తుంది. చికెన్లో కొంచెం వాటర్ అయితే వస్తాయి కదా, ఆ వాటర్ అన్ని పోయాక ఇంకా కారము ఉప్పు అయితే వేసుకోవాలి. నేనైతే రెండు టీ స్పూన్లు అయితే కారం వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మొత్తం కలుపుకొని మూత పెట్టుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలన్నమాట. చూడండి, కర్రీలో కొంచెం కారం ఉప్పు అయితే వేసాం కదా, మూత పెట్టుకొని కొంచెం ఉడికించామంటే చికెన్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే వాటర్ అయితే పోసుకోవాలి.
చికెన్
ఇందులో వాటర్ పోస్తే నాకు ఎక్కువ తినాలనిపించదు, కొంచెం తక్కువే పోసాను అనమాట. కొంచెం గ్రేవీ అయితే బాగుంది. నాకైతే ఇంకా చికెన్ సూపు పెట్టుకోవడం కంటే ఫ్రై అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి చికెన్ ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇంకా లాస్ట్ అయితే
కొంచెం మసాలాలు వేసి కొత్తిమీరకు అయితే వేసాను అనమాట. ఇంకా కంప్లీట్ అయింది కర్రీ అయితే. కొత్త ప్లేట్ అయితే తీసుకొచ్చాడు మా వారు, అంటే కొనుకొచ్చింది కాదు, గృహ ప్రవేశానికి వెళ్తే అక్కడైతే రిటర్న్ గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట.
స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకొని ఇంకా ఆ ప్లేటు అలా పెట్టాలన్నమాట. ఇంకా వేడి తాకైతే ఇంగో ఇలా చాకు తోటి అంటుంటే తొందరగా ఈజీగా వస్తుంది. మనం తర్వాత అయితే ఇంకా స్టీల్ పీస్ ఉంటుంది కదా, దాంతో తోముకుంటే ఈజీగా ఉంటుంది.
ఇదైతే ఈవినింగ్ టైంలో ఇంకా డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసి ఇస్తున్నాను అనమాట మా పిల్లలకి, ఇంకా మా కోడల వాళ్ళ పిల్లలకు. ఇంకా మా అన్న అయితే తీసుకొచ్చిండు అనమాట ఇది. ఇంకా మార్నింగ్ వచ్చారు కానీ సండే అని నాకైతే గుర్తుకు లేదు, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి మర్చిపోయినా. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే కట్ చేసి ఇచ్చాను. ఇంకా ఇంట్లో స్వీట్ కార్న్ రెండే రెండు ఉంటే ఇంక ఇలా ఓల్చి అయితే స్వీట్ కార్న్ తోటి గ్యారెలు చేద్దామని చేస్తున్నా. కొంచెం స్వీట్ కార్న్ అందులో పచ్చిమిర్చి వేసి అయితే మిక్సీ అయితే పట్టాను.
ఇందులో కొంచెం
శనగపిండి ఉంటే శనగపిండి వేసుకోవచ్చు, నేనైతే వరిపిండి అయితే వేస్తున్నాను అనమాట. వరిపిండి వేస్తే బాగుంటాయి. ఇంక ఇందులో కొంచెం కరివేపాకు, కొత్తిమీరాకు, జీలకర్ర, కారం, ఉప్పు, ఆనియన్స్ అయితే కట్ చేసి అయితే వేస్తున్నాను. ఇంకా ఇందులో అయితే పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవచ్చు. వేసుకుంటే అలా మనం తిన్నప్పుడు పంటికి తగులుతుంది కదా, చాలా బాగుంటుంది అనమాట. కానీ పిల్లలు కదా, పిల్లలు అయితే తినరు కదా, మళ్ళీ తీసేస్తారని చెప్పి ఇంకా ఇందులో అయితే వేయట్లేదు అనమాట. ఇంకా మనమైతే ఇంకా మంచిగా కలుపుకోవాలి.
ఇందులో అయితే
వాటర్ అయితే పోయొద్దు అనమాట, ఇంకా అదే సరిపోతుంది. ఇంకా స్వీట్ కార్న్ కదా, మిక్సీ పడితే లూజ్ లూజ్గానే ఉంటుంది అనమాట. ఇంకా దానికి తగ్గట్టు పిండి అయితే పోసుకోవాలి. ఇందులో శనగపిండి కూడా పోసుకోవచ్చు. ఇంకా నాకు అనిపిస్తుంది శనగపిండి కంటే ఇంకా బియ్యం పిండే బాగుంటుంది కదా అని, అందుకోసమనే నేనైతే బియ్యం పిండి అయితే పోసి అయితే చేశాను అనమాట. వీటిని ఇంకా బజ్జీల టైపు కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట.
ఇంక ఈ గారె
గారెల కంటే స్వీట్ కార్న్ గారెల కంటే మన ఊర్లలో ఉంటాయి కదా కంకులు, అవైతే గారెలు అయితే చాలా బాగుంటాయి. అందులో కొంచెం చక్కెర వేసి చేసుకుంటేనైతే చాలా బాగుంటాయి అన్నమాట.
ఈ
స్వీట్ కార్న్లో అయితే పిండి పోయకుండా, శనగపిండి పోయకుండా చేస్తేనైతే అలానే డైరెక్ట్గా చేసామనుకోండి మొత్తం ఇచ్చుకపోతుంది అన్నమాట. అలా చేయొద్దు.
ఇలా
చేతుల్నే ఒత్తుకొని అయితే డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు వైపులా కాల్చుకొని ఇంకా తీసేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఒక వాయి అయితే అయిపోయిందంట, మా అయిపోయింది. ఇంకా మళ్ళీ అయితే వేస్తున్నాను. ఇంకా మొత్తం ఇలానే చేసుకోవాలి.
ఇంకా
పొద్దున కూడా ఏం చేయలేదు కదా, ఇంకా పిల్లలైతే ఇవి చేయమన్నారన్నమాట. ఇంకా అందుకోసమనే ఇంకా చేస్తున్నాను. ఇంకా మా పిల్లలు, మా కోడల వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు కదా, అందరు తింటారని ఇంకా ఇలా అయితే చేశాను అనమాట. ఇంకా స్వీట్ కార్న్ కూడా వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పి చేశాను. చూడండి ఎలా వచ్చాయో, చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్ ఫ్రెండ్స్.
నేను మార్నింగ్ గోంగూర చికెన్ వండాను కదా, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.